నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలం కేంద్రంలోని కంసానిపల్లి, గట్టుకాడిపల్లి, రంగంపేట గ్రామాలలో సీసీ రోడ్లు మరియు సైడ్ డ్రైనేజీల నిర్మాణానికి 1,56,00,000 పనులకు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ శంకుస్థాపన చేశారు. మండల పరిషత్ ప్రజా ప్రతినిధుల పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సమాజ సేవకు విరమణ లేదు, పదవికే విరమణ అని, ప్రజల సేవకు కాదని ఎమ్మెల్యే అన్నారు. అదేవిధంగా ప్రజాసేవ చేయటం వరంగా భావించి నిస్వార్థంగా ప్రజలకు ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలను అందించేందుకు ముందుండి సేవ చేసిన ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి అన్ని విధాలుగా అండగా ఉంటాడని, మన ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాడని అన్నారు.
ఎంపీఓ గారు, ఏపీఓ.
హెచ్ఎంపీపీ పుట్టమీది తండ నుంచి రోడ్డు కావాలన్నది స్టార్ట్ అవుతుంది. దేవదారి కొండకు కరెంటు ట్రాన్స్ఫార్మర్స్ ఫీడర్ చేంజ్ చేయాలని చెప్తున్నాం. ఫీడర్ కూడా తప్పకుండా రాసుకున్నాం. కవిత ఎంపీటీ తలగూడు నుంచి తిరుమలాపూర్ రోడ్ అమ్మ శాంక్షన్ అయింది. త్వరలోనే స్టార్ట్ చేస్తాం, శాంక్షన్ అయింది. ఎవరు మన ఎంపీటీ మల్లయ్య వారు కూడా ఏంటంటే మర్రిపల్లి వరకు రోడ్డు కావాలి, మర్రిపల్లి నుంచి లక్ష్మాపూర్ వరకు ఈ రోడ్లు తప్పకుండా చేస్తాం. అదేవిధంగా గట్టుతుమ్మెని గేట్ కాడ నుంచి మర్రిపల్లి, మర్రిపల్లి నుంచి లక్ష్మాపురం ఇవి. అదేవిధంగా స్కూలు కూలిపోయే పరిస్థితి ఉందని చెప్పారు. బీసీ కాలనీలో షాక్ వస్తుందని చెప్పారు, దాన్ని రెక్టిఫై చేయమన్నారు. అదేవిధంగా జినుకుంట ఫీడర్ ఛానల్ జినుకుంట ఉంది, జినుకుంటకు నుంచి పెద్దాపూర్కి మారవాలన్నారు, కరెక్టేనా? అదేవిధంగా Tadur BT road already sanction అయ్యే ఉంది, రెన్యువల్ కోట్ అది. ఆవులోపై తండా బీటీ రోడ్డు శాంక్షన్ అయ్యింది. అక్కడి నుంచి మళ్ళీ సింగారం వరకు ఏదో కనెక్టివిటీ రోడ్ అడిగారు. తర్వాత మైసమ్మ గుడి ఆ రోడ్ అడిగారు. అక్కడ నా నిరంజన్ వాళ్ళు, అదేవిధంగా ఎంపీపీ గారు కూడా అడిగారు. అనురాధ ఎంపీటీసీ అయితే మిషన్ భగీరథ నీళ్లు వస్తలేవు, జీపీ బిల్డింగ్ లేదు మాకు, అంగన్వాడీ బిల్డింగ్ అది కూడా లేదు, స్కూల్ అయితే నాకు ఉంది. అదేవిధంగా చీకటి బ్రిడ్జ్, చీకటి చెరువు దగ్గర బ్రిడ్జ్ ఉంది, కామసారిపల్లి తాండక రోడ్డు, ఇవన్నీ కూడా సగం అయ్యే ఉన్నాయి. అదేవిధంగా పెరిమిల్ల నుంచి అయ్యవారిపల్లికి బీటీ రోడ్డు చంద్రశేఖర్ అడిగాడు. వెల్టూరు మండల హెడ్ క్వార్టర్ కావాలని కింది ప్రాంతంలో అందరూ అడిగారు. అక్కడ ఆల్రెడీ మేము పిహెచ్సి త్వరలో శాంక్షన్ రాబోతుంది. ప్రైమరీ హెల్త్ సెంటర్ ఆల్రెడీ పెట్టాం. తిప్పాపూర్ నుంచి వెల్టూరు రోడ్డు కావాలన్నారు, బీసీ వెల్ఫేర్ హాస్టల్ కావాలన్నారు, ఆల్రెడీ వచ్చిపోయిందన్నారు. పిరటివాటిపల్లి నుంచి మైసమ్మ రోడ్డు, అదేవిధంగా పిరటివాటిపల్లి నుంచి సింగారం, వీటితో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ ఏదైతుందో సిఎస్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుంచి దానికి ప్లేస్ ఉంది, కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్ కావాలని కోరుతా ఉన్నారు. తప్పకుండా షాపింగ్ కాంప్లెక్స్ కూడా చేస్తాం. ఇదే కాకుండా మీ మండలంలో 5 ఎకరాల ల్యాండ్ ఆల్రెడీ ఉంది. ఈ 5 ఎకరాల ల్యాండ్లో ఇంటిగ్రేటెడ్ మండల్ ఆఫీస్ కాంప్లెక్స్ అని కొత్తగా వస్తుంది. ఇది 29 కోట్లు. దీనికి ఇంటిగ్రేటెడ్ మండల్ ఆఫీస్ కాంప్లెక్స్ అని ఒంగోలులో స్టార్ట్ అయింది, డిపిఆర్ అయిపోయింది. ప్రస్తుతానికి 29 కోట్లతోటి వస్తుంది. అది సెకండ్ చారగొండ పాదర, తర్వాత మీదే ఉంటది, తర్వాత అచ్చంపేట, ఇవన్నీ నాకు తెలిసి లింగాల ఉండదు, లింగాల బాగానే ఉంది. తర్వాత ఉప్పునుంతల అంటారు, పలుమూరు, ఇవన్నీ కూడా పేజ్ మేనంటే 3 పేజీలలో అచ్చంపేట నియోజకవర్గంలో అన్ని మండల షాపింగ్ మండలి కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో ఇంటిగ్రేటెడ్ మండల్ ఆఫీస్ కాంప్లెక్స్ అన్ని కూడా పూర్తి చేస్తాం. దాన్ని బ్యూటిఫుల్ గా చాలా బాగుంటది. ఒకే చోట అన్ని ఉన్నాయి ఎక్సెప్ట్ పోలీస్ స్టేషన్. ఈ కాన్సెప్ట్ ముఖ్యమంత్రి గారు తీసుకొస్తా ఉన్నారు. అది మన నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నారు. మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ మండల ఆఫీస్ కాంప్లెక్స్ ఒంగోలులో స్టార్ట్ అయింది. దాన్ని ఒంగోలు మోడల్ అంటాం. ఈ ఒంగోలు.